మోషే మాట్లాడినటువంటి మాటలను మనం గమనిస్తే 4వ అధ్యాయంలో ద్వితీయోపదేశకాండము 7, 8 వచనాలు ఇలాగ రాయబడి ఉన్నది. ఎలా అనగా, మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు? మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది? అనగా మోషే వారికి తెలియజేస్తున్నాడు, మనకు శ్రమ వచ్చింది, మొరపెడుతున్నాము, ఆయన ఆలకిస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. అంటే మనకు దగ్గరగా ఉన్నాడా లేదా, మన స్వరం వింటున్నాడు, మన యొక్క స్వరానికి లేదా మన యొక్క విజ్ఞాపనకి, మన యొక్క ఇబ్బందులకి ఆయన ఆలకించి వాటిని మన్నన చేస్తూ మన యొక్క ఆపదలలో ఆయన సహాయం చేయుచున్నాడు కనుక ఆయన మనకు సమీపముగా ఉన్నాడు కదా. కాబట్టి ఇట్టి రీతిగా దేవుణ్ణి మనం సమీపముగా కలిగి ఉన్నాం. అలాగున ఈ గొప్ప జనముగా మనం ఎంచబడి ఉన్నాం కాబట్టి మనలాంటి గొప్ప జనము, దేవుడు పలికితే పలికేటువంటి స్థితిని కలిగినటువంటి గొప్ప జనము ఎవరైనా ఉన్నారా? దేవుని దృష్టిలో గొప్ప జనముగా మనం ఎంచబడి ఉన్నాం కనుక ఇట్టి గొప్ప జనముగా ఎంచబడిన మనకు దేవుడు సమీపముగా ఉండి మనకు కావలసిన వాటిని చేయుచు, మన అక్కర్లను తెచ్చుచు, మన యొక్క ఇబ్బందులలో మన మొరలను ఆలకించుచు, మన ప్రార్థనకు విజ్ఞాపన అనుగ్రహించుచున్నటువంటి ఆ దేవుడు లాంటి దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి భూ ప్రపంచంలో ఎవరికైనా అట్టి దేవుడు కలడా అని. ఎందుకని అంటే ఇశ్రాయేలులు ప్రత్యేకించబడిన వారుగా వారు ఎంచుకోబడి ఉన్నారు కనుక అట్టి ఘనత వారికి కలిగింది. కాబట్టి మోషే మనలాంటి గొప్ప జనము ఎవరైనా ఉన్నారా? ఒకటి. ఒకవేళ ఉంటే గనక మనము కలిగి ఉన్నటువంటి ఏ గొప్ప దేవుడిని అయితే మన దేవునిగా కలిగి ఉన్నామో అలాగున ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి జనులు అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నారా అని అడగటం జరిగింది. అలాగే.